బావా ఈ సినిమాతో నువ్వు ఇంకో మెట్టు ఎక్కేసావని Prabhas ని హగ్ చేసుకున్నారట అనుష్క. సో డార్లింగ్ అనుష్క గురించి మనకి తెలిసిందే, Prabhas అంటే ఆమెకు చాలా అభిమానం. అది స్నేహమా ప్రేమ అని అడిగితే బయటికి స్నేహం అని చెప్పినా వాళ్ళ మధ్య ప్రేమానుబంధాలు ఉన్నాయనేది మరి Prabhas అభిమానులు, అనుష్క ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతుంటారు. సో తాజాగా అనుష్క డార్లింగ్ Prabhas కి సంబంధించిన కల్కి ప్రీమియర్ చూశారు. సో Prabhas కి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ గా ఎప్పుడు ఆయనకి ఏ విషయంలో అయినా సరే తోడుగా ఉంటుంటారు అనుష్క. ఈ నేపథ్యంలో Prabhas kalki సినిమాని చూసి థియేటర్లో ఎంతో ఎంజాయ్ చేశారు. అంతేకాదు ఇప్పటిదాకా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మరో ఎత్తని prabhas kalki సినిమాతో మరొక మెట్టు విజయాన్ని సాధించారు. అలాగే వరల్డ్ సినిమా వైపు ఆయన పరుగులు పెట్టించారు. సో ఆరు వందల కోట్లతో ఒక సినిమా తీయడం అంటే మాటలు కాదు. దాన్ని ఇప్పుడు ఖచ్చితంగా రెండు వేల కోట్ల నుంచి మూడు వేల కోట్ల వసూలు సాధించి హిస్టారికల్ విక్టరీని నమోదు చేస్తారంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది అనుష్క. అనుష్క అలాగే Prabhas గతంలో చేసిన సినిమాల గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. భవిష్యత్తులో వాళ్ళు పెళ్లి చేసుకోవాలని కోరుకునే ఫ్యాన్స్ ఇంకా ఉన్నారు. మా ఇద్దరి మధ్య ఉన్నది స్నేహమే, ప్రేమ కాదని Prabhas చెప్పినా అనుష్క అన్న ఊరుకునే వాళ్ళైతే లేదు. సో అది కేవలం అనుష్క సొంతం అంటూ చెప్తూ ఆ రేంజ్లో అయితే స్పందిస్తారు. ప్రస్తుతం అనుష్క Prabhas గురించి మరొకసారి ఇలా ట్రెండింగ్లో రావడానికి కారణం అనుష్క కల్కి టీంకి విషెస్ని అందించడమే. భారీ రేంజ్లో అయితే చెబుతూ కల్కి సినిమాని చూస్తే అసలు మాటలు రావని, అల్టిమేట్ సినిమా, ప్రతి ఒక్కరూ ఇప్పుడే చూడాల్సినటువంటి సినిమా అంటూ విషెస్ని అందించారు.